Hi guys, Mahesh friends, ఆంధ్రప్రదేశ్లో sarva siksha abhiyan పోస్టుల భర్తీకి సంబంధించి తాజాగా మనకు తూర్పుగోదావరిలో నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఓకే, సో వివిధ జిల్లాలకు సంబంధించి తాజాగా మనకు నోటిఫికేషన్స్ అనేవి వరుసగా రిలీజ్ అవుతున్నాయి. ప్రస్తుతం మనం తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి నోటిఫికేషన్ అయితే పరిశీలన చేద్దాం. ఓకే, సో పత్రికా సమాచారం ఇక్కడ మీరు చూడొచ్చు. sarva siksha abhiyan తూర్పుగోదావరి జిల్లా కాకినాడ వారి ఆధ్వర్యంలో ఉన్న కేజీబీవీల నందు ఖాళీగా ఉన్న టీచింగ్ పోస్టులను అనగా రెండు ప్రత్యేక అధికారులు అంటే ఎస్ఓస్, ఇరవై కాంట్రాక్ట్ రీసోర్స్ టీచర్స్ సిఆర్టీ మరియు రెండు పీఈటీ పోస్టులకు అవుట్సోర్సింగ్ పద్ధతిపై నింపుటకు నిర్ణయించడమైంది. ఈ పోస్టులకు హండ్రెడ్ మార్క్స్ అనేది ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. ఆ యొక్క హండ్రెడ్ మార్క్స్ సంబంధించి ఎవరైతే మనకు మెరిట్ అయితే వస్తారో వారికి జిల్లా ఎంపిక కమిటీ అనేది ఎంపిక చేయడం అయితే జరుగుతుంది. వీటికి అప్లై చేసుకోవడానికి కావాల్సిన దరఖాస్తు నమూనా కానివ్వండి, పోస్టు సంబంధించి మనకు ఖాళీలు కానీ రోస్టర్ వంటి ఇతర సమాచారం కావాలనుకుంటే S S A S S A E D G T dot webnode dot com వెబ్సైట్ని అయితే మీరు సందర్శించాల్సి అయితే ఉంటుంది. ఓకే, ఈ క్వాలిఫికేషన్ అన్ని చూసిన తర్వాత ఎవరైతే మనకు అర్హులైన మహిళా అభ్యర్థులు ఉంటారో వారే దరఖాస్తు అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ యొక్క దరఖాస్తుకి సమయం చూసినట్లయితే మీరు ఇప్పటి నుంచి కూడా ఈ రోజు నుంచి కూడా చూసుకుంటే ఆరు పదకొండు రెండు వేల పద్దెనిమిది సాయంత్రం ఐదు గంటల లోపు, ఓకే, వచ్చే నెల ఆరో తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపు ఎస్ఎస్ఏ ఈస్ట్ గోదావరి కాకినాడ వారి కార్యాలయం దగ్గర మనం స్వయంగా వెళ్ళి వారికి అప్లికేషన్ అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఓకేనా? సో దీనికి సంబంధించి రాత పరీక్ష అనేది ఎప్పుడు ఉంటుందంటే చూడండి, పదకొండు పదకొండు రెండు వేల పద్దెనిమిది ఆదివారం నాడు కాకినాడలో అయితే మనకు రాత పరీక్ష అనేది ఉంటుందంట. ఆరో తారీఖు కల్లా మీరు అప్లికేషన్స్ అనేవి ఇచ్చేసినట్లయితే మనకు ఇంకొక ఐదు రోజుల తర్వాత ఎగ్జామ్ పెట్టేస్తారు, అంటే పదకొండో తారీఖున అనమాట. ఓకే, సో బాగా ప్రిపరేషన్ అయితే అవ్వండి. ఓకేనా? Thank you guys, thanks for watching this video. ప్రతి జిల్లాకు సంబంధించి కూడా ఖాళీలపై మరియు ఈ యొక్క నోటిఫికేషన్ గురించి కూడా మనకు తాజాగా అప్డేట్స్ అయితే వచ్చాయి. మనకు కృష్ణా జిల్లాకు సంబంధించి కానీ, అనంతపురం కానీ, వైజాగ్ కూడా మనకు ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. నా ప్రీవియస్ వీడియోస్ని దయచేసి చూడండి, మీ ప్రతి ఫ్రెండ్కి కూడా తెలియజేయండి. మహిళా అభ్యర్థులు ఎవరైనా ఉన్నా మనకు మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. వచ్చిన అవకాశాన్ని వదులుకోవద్దు. Okay, thank you.